ఈ రోజు ఆత్మకూరు బస్టాండ్ సమీపాన దామవరపు రఘురామ్ మూడవ వర్ధంతి సందర్భంగా తన కుమారులు దామవరపు రాజశేఖర్, రామవరపు శివకుమార్ ఆధ్వర్యంలో వందలాది మందికి ఆత్మకూరు బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దామవరపు రఘురామ్ ఆశయాలను కొనసాగిస్తామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దామవరపు అభిమానులు పాల్గొని భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు 9వ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి దామవరపు రాజశేఖర్ గారి తండ్రి దామవరపు రఘురాం గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంతోమంది పేదలకి సహాయం అంటే ముందుండే దామవరపు కుటుంబం ఇలాంటి రోజు వస్తుందని ఎప్పుడూ కూడా ఊహించలేదు. పేదలకి ఏ కష్టం వచ్చినా దామవరపు కుటుంబం ఉందని, దామవరపు కుటుంబం మీద నమ్మకంతో వాళ్ళు తలుపు దగ్గర తలుపు తడతారు. అలాంటిది ఇప్పుడే కాదు, నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలతోనే మమేకమవుతూ దామవరపు రాజశేఖర్ గారు కానివ్వండి, వారి తనయుడు దామవరపు శివకుమార్ గారు కానివ్వండి, వారి తండ్రి బాటలోనే ముందుకు నడుస్తూ ప్రజలతో మమేకమవుతూ ఎంతోమంది ప్రజల మన్ననలు పొందారు. ఈరోజు మూడవ వర్ధంతి సందర్భంగా మన ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో దామవరపు రఘురాం గారి సోదరుడు చిన్న కుమారుడు దామవరపు శివకుమార్ గారి ఆధ్వర్యంలో పేదలకి దాదాపు 300 పైచీలుక పేదలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నమస్తే. సందర్భంగా వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము.